జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
నిన్న war two pre release event జరిగింది. అయితే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్టీఆర్ సీఎం రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పడం అనేది మర్చిపోయారు. అలాగే అంటే గతంలో ఇలాగ అల్లు అర్జున్ ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం అది పెద్ద వివాదాస్పదం అవడం మనకు తెలిసిందే. అంటే మళ్ళీ ఇలా హీరో మర్చిపోవడానికి, ఎన్టీఆర్ మర్చిపోవడానికి రీజన్ ఏంటి, ఎందుకు మర్చిపోయాడు? అయితే ఈయన అక్కడ అభిమానులతో కూడా కొంచెం అసహనంగాను ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే దీని మీద ఒక బజ్ అన్నది అంతగా క్రియేట్ అవ్వలేదని మనం సోషల్ మీడియాలో కానీ మీడియాలో చూస్తున్నాం. ఈ కారణం వల్ల ఆయన అసంతృప్తిగా ఉన్నాడా అసలు ఏంటి, మీరు ఎలా చెప్తారు?
యా నిన్న Jr NTR పేరు మర్చిపోవడం అనేది బాగా సెన్సేషన్ అయింది. దాంతో Jr NTR మీద ట్రోల్స్ మొదలైనాయి.
అవును,
ముఖ్యంగా తెలంగాణలో చాలా ఆగ్రహవేశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అల్లు అర్జున్ కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం, మర్చిపోయి సగం మళ్ళీ మధ్యలో నీళ్ళు తాగినట్టుగా యాక్షన్ చేసి ఆ మధ్యలో గుర్తు చేసుకొని చెప్పడం, ఇది తీవ్ర ఆగ్రహానికి దారితీసింది.
అల్లు అర్జున్. ఉమ్, ఉమ్,
అదే ప్రధాన కారణం. ఒక అంటే దాని ఏమంటారు, ఇన్స్టిగేట్ చేసిన కారణం అదైతే, దాని వెనక రేవంత్ రెడ్డి సీఎం అయినాక తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్దగా వచ్చి ఆయన అభినందించడం కానీ, ఆయన సీఎంగా గుర్తించడం కానీ, ఆయన కొన్ని రిక్వెస్ట్లు ఇండస్ట్రీకి గద్దర్ అవార్డు గురించి కానీ, లేకపోతే డ్రగ్స్కి సంబంధించి ఒక ప్రమోషనల్ వీడియో చేయమని చెప్పినప్పుడు కానీ ఏమీ రియాక్ట్ అవ్వలేదు, ఎవరు పెద్దగా పట్టించుకోలేదు.
ఉమ్, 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 ఉమ్,
సో దాంతో ఆయన నన్ను సీఎంగా వీళ్ళు గుర్తించట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నాడు, తెలుగుదేశంలో ఉండడం వల్ల కూడా కావచ్చు, ఆయనకి ఇంట్రెస్ట్ వల్ల కూడా కావచ్చు, సినిమా వాళ్ళతో అంతా దగ్గర సంబంధాల్లో ఉన్నాడు.
అవును,
ఆయన ఏంటంటే చిన్నపిల్లోళ్ళలాగా సరదాగా మామూలుగా ఉండే ఉండే వ్యక్తి ఆయన.
ఉమ్,
సో అలా ఆయన ఎప్పుడు మినిస్టర్ కూడా కాలే, ఎమ్మెల్యే నుంచి సీఎం అయ్యాడు.
ఉమ్, అవును,
కాబట్టి ఇప్పుడు చాలాసార్లు మనతో కూడా తిరుగుతూ సరదాగా మనం ఏరా అంటుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ అతనికి ఏదో పొజిషన్ వచ్చేస్తుంది, అప్పుడు మనం అతని దగ్గరికి పోతే అతన్ని గౌరవించాలి అని చెప్పి పోకుండా ఉండేది ఎక్కువ మంది చేస్తారు.
అవును, చేస్తారు. ఓకే.
ఎందుకు పోవడం, అతని దగ్గర పోయి నిలబడడం, క్యూలో నిలబడాలి, వెయిట్ చేయాలి, ఒకప్పుడు మన దగ్గర వెయిట్ చేసినాడు, ఇప్పుడు పోయి మనం ఎందుకు వెయిట్ చేయడం అనుకునే స్వభావం కూడా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ అలా అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఒక సీఎం స్థాయి వెళ్ళినప్పుడు సీఎంకి మనం గౌరవం ఇవ్వాలి.
ఉమ్,
సేమ్ జగన్ విషయంలో కూడా ఇదే జరిగింది. జగన్ కొంత చిన్న షాక్ ఇచ్చాడు.
ఉమ్,
అక్కడ ఒకప్పుడు జయలలిత కూడా ఇదే జరిగితే జయలలిత చాలా గట్టిగా ఇచ్చింది. కమల్ హాసన్కి ఎంత గట్టి ఇచ్చిందంటే ఆయన దేశం వదిలి పారిపోతానన్న ఏడవంద ఒకటి ఆ స్థాయిలో ఇచ్చింది.
అవును, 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 అవును,
అట్లాగే జగన్ కూడా కొంత ఇచ్చాడు. ఇచ్చేసరికి అందరూ ప్రత్యేక ఫ్లైట్లు వేసుకొని ఆయన దగ్గరికి పోయి చేతులు కట్టుకొని ఆయన ఈగోని సాటిస్ఫై చేసి వచ్చాడు.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడ సీఎం అంటే everybody is a human being, వాళ్ళకి కూడా ఉంటాయి.
అవును,
రెండోది ఒక ప్రోటోకాల్ ప్రకారం ఒక సీఎం ఉన్నప్పుడు అంటే రూల్ ఏం లేదు.
ఉమ్,
ప్రోటోకాల్ అంటే నేను ఇన్ఫార్మల్ ప్రోటోకాల్. ఒక సీఎం వచ్చినప్పుడు ప్రతి బిజినెస్ వాళ్ళు మ్యాక్సిమం వెళ్ళి కలిసి వస్తారు.
ఉమ్, ఉమ్,
సినిమా ఇండస్ట్రీ కూడా ఒక బిజినెస్. రెండోది సినిమా ఇండస్ట్రీ వెరీ సెన్సిటివ్.
గవర్నమెంట్తో యాంటీగా ఉండడం అనేది వాళ్ళకి ఇబ్బందికరం. ఏదో ఒక రకమైన అవసరాలు ఉంటాయి.
అవును.
ఎందుకంటే నీ గవర్నమెంట్ దగ్గర నువ్వేమీ తీసుకోకపోతే నువ్వు ఉండొచ్చు నీ పాటికి, కానీ నీకు అవసరాలు ఉంటాయి. నువ్వు ప్రతి ఒక్కరూ లీగల్గా ఏమి మనం ఏ బిజినెస్లు కూడా లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అయ్యి ప్రొసీజర్స్ అంతా ఫాలో అయ్యి చేయరు, అనేక ల్యాప్సెస్ జరుగుతుంటాయి.
అవును.
కాబట్టి కొంత ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేస్తారు ఎవరైనా. కానీ ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఎవరు పట్టించుకోలేదు. దాంతో ఆయన ఒక జలకిచ్చాడు. ఎప్పుడు ఎవరు సాహసించని విధంగా అల్లు అర్జున్ మీద, అంటే ఒక నేషనల్ స్టార్ ఆయన, నేషనల్ వైడ్ పాపులరు, అలాంటి దీని మీద చేశారు.
స్టార్ హీరో మీద. అవును. హ్మ్. హ్మ్.
దానివల్ల రేవంత్ రెడ్డికి ఇక్కడ ఉపయోగం ఉన్న నేషనల్ లెవెల్లో రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి అది నెగిటివ్ అయింది, డ్యామేజ్ అయింది.
డ్యామేజ్. డ్యామేజ్. అవును.
ఎందుకంటే నేషనల్ మీడియా దాన్ని సీరియస్గా తీసుకొని ఇచ్చేసింది.
ఆ! అవును.
సో రాహుల్ గాంధీ దాంట్లో ఏమీ ఇన్వాల్వ్ కాలేదు.
హ్మ్.
సో దానివల్ల కూడా రేవంత్ రెడ్డికి అయితే నెగిటివిటీ వచ్చింది. ఓవరాల్గా ఆయన పట్టించుకోలేదు. ఓవరాల్గా ఇక్కడ మాత్రం ఇండస్ట్రీ అంతా ఆయన కాళ్ళ దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
అందరూ క్యూలో నిలబడి శాలువాలు కప్పారు. ఆయన ఇగో సాటిస్ఫై అయింది, సమస్య సాల్వ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే N T R war two war two cinema plus ఆయన ఇరవై ఐదేళ్ళు అయింది కెరీర్ కంప్లీట్ అయ్యి.
హ్మ్. కెరీర్. అవును.
సో ఇరవై ఐదేళ్ల సందర్భంగాను ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఆయన చేశారు, పెద్ద ఎత్తున జరిపారు. ముఖ్యంగా నాగవంశి పట్టుబడితేనే నేను చేశానని కూడా అన్నాడు.
అవును.
ఎందుకంటే ఆయనకి ఇక్కడ చేయడం కొంత ఇబ్బందిగా ఉన్నట్టుంది.
హ్మ్. హ్మ్.
సో పైగా వర్షాలు నిన్న మొన్న కూడా భయంకరంగా పడింది, ఈరోజు ఏమన్నా పడుతుందన్న భయం కూడా ఉంది.
హ్మ్.
అందుకని ఆయన వద్దనుకున్నా కూడా నాగవంశి పట్టుబట్టి, ఎందుకంటే ఆయన తొంభై కోట్లు కొన్నాడని చెప్తున్నారు రెండు రాష్ట్రాలు.
అవును.
ఆల్రెడీ కింగ్డమ్లో ఆయన చాలా పెద్ద ఎత్తున పోగొట్టుకున్నాడు.
పోగొట్టుకున్నా. హ్మ్. అవును.
సో మళ్ళీ దీంట్లో కూడా ఆయనకి టెన్షన్ ఉంటుంది కదా, ఇవన్నీ చేయకపోతే ఏమవుతుందని, అందుకనే ఆయన అవన్నీ చేయాల్సి వచ్చింది.
హ్మ్. అవును.
అయితే ఆయన ఎందుకో ఎన్టీఆర్ నిన్న కొంత అనీజీగాను అసహనంగాను కొంత విసుగ్గా ఉన్నాడు.
హ్మ్.
మామూలుగా మనం చూడం, ఎన్టీఆర్ మామూలుగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, అందరితో సరదాగా ఉంటాడు, మెచ్యూరిటీ ఉన్న నటుల్లో ఒకడు.
హ్మ్. ఎనర్జిటిక్‌గా. హ్మ్. అవును. వ్యక్తి. అవును.
ఆన్ స్క్రీన్ అయినా ఆఫ్ స్క్రీన్ అయినా మెచ్యూరిటీ ఉంది. కాకపోతే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అనుకుంటారు, కానీ పబ్లిక్ పెర్సెప్షన్లో నేను ఎలా ఉండాలనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా మనం చేసేదంతా కరెక్ట్ అని మనం నమ్మచ్చు, కానీ పబ్లిక్ నమ్ముతుందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా పబ్లిక్ ఫిగర్స్కి అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు నిన్న అభిమానుల మీద ఆయన అరిచిన పద్ధతి కానీ, మామూలుగా చెప్పచ్చు, కోపం వస్తే మన పవన్ కళ్యాణ్ కూడా అనేకసార్లు చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అభిమానులు చాలా కాలం తర్వాత ఎన్టీఆర్ వచ్చినప్పుడు వాళ్ళు గోల్ చేస్తా ఎంజాయ్ చేస్తారు తప్ప ఉపన్యాసాలు వినడానికి ఎవరు రారు.
హ్మ్. అక్కడ ఉంటారు. అవును.
సో అది చేసినప్పుడు ఈయన చాలా కోపంగా వాళ్ళని వార్నింగ్లు ఇచ్చి, హిందీ వాళ్ళ ముందు కూడా వార్నింగ్లు ఇచ్చి, నేను మైక్ ఇసిరేసి వెళ్ళిపోవడం నాకు క్షణం పట్టదు అని చెప్పి అని ఇది చేయడం అందరూ కొంత షాక్ అయ్యారు.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోతాను. హ్మ్. అవును.
దాని తర్వాత కూడా సీరియస్గా ఆయన ఇంగ్లీష్లో మాట్లాడి కాసేపు అందరికి thanks చెప్పడం, మేబీ వాళ్ళకి అర్థం కావడానికి కూడా ఇంగ్లీష్ మాట్లాడి ఉండొచ్చు, బట్ చాలా సీరియస్గా ఉన్నాడు.
హ్మ్. అవును. ఉమ్,
ఆ తర్వాత ఈయన మిగతా వాళ్ళు అయాన్ ముఖర్జీ వీళ్ళు పొగడడం మొదలుపెట్టినాక కొంత లూజన్ అప్ అయ్యాడు మనిషి, స్టిప్గా ఉండి.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ దీంట్లో మరి మర్చిపోయాడా కావాలని, లేకపోతే ప్లాన్డ్గానే చెప్పలేదా అనేది, ఎందుకంటే ఇట్లాంటి ఒక పెద్ద మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళ పిఆర్ నెట్వర్క్స్ ఉంటారు, ముఖ్యంగా ఎన్టీఆర్ లాంటి వాడు మెటిక్యులస్గా ఉంటాడు, అన్ని విషయాల్లో కేర్గా కేర్ఫుల్గా ఉంటాడు.
ఉమ్, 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 ఉమ్,
సో వాళ్ళు ఏమేమి మాట్లాడాలి ఈ స్టేజ్ మీద, ఏ అంశాలు మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఎవరికి thanks చెప్పాలి, ఇవన్నీ వాళ్ళు ప్లాన్డ్గా రాసుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
సో అవి మరి అవి కావాలనే రాయలేదా, ఎవరు చెప్పకుండా ఉండరు కదా అందరికీ.
ఉమ్,
ఇప్పుడు మామూలుగా ఈవెంట్ కండక్ట్ చేసిన వాళ్ళే ప్రతిసారి చెప్తారు కూడా ఇవన్నీ, సార్ గవర్నమెంట్, ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ గవర్నమెంట్ ఇవ్వకపోతే పెట్టలేరు గవర్నమెంట్, తర్వాత దానికి భద్రతా పోలీసులు మొత్తం రూట్స్ అంతా కూడా క్లోజ్ చేసి ట్రాఫిక్ని మళ్ళించి ఇవన్నీ ఎంతోమంది పనిచేస్తే కానీ ఒకటి జరగదు.
అవును. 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 ఎంతోమంది పనిచేస్తారు. అవును. అవును.
మరి దానికంతా నాగవంశి చెప్పాడు కానీ ఎన్టీఆర్ చెప్ప చెప్పడం అనేది ఇంపార్టెంట్ అక్కడ.
ఉమ్, అవును. అవును.
సో ఆయన చెప్పలేదు, చెప్పకపోగా మళ్ళీ వెళ్ళి ఒక వీడియో రిలీజ్ చేసి పొరపాటు, చిన్న పొరపాటు అన్నాడు, అది కూడా చిన్న పొరపాటు జరిగింది అని చెప్పి అప్పుడు చెప్పాడు.
ఉమ్, ఉమ్,
సో అంటే నేను ఆ ఉత్సాహంలో పొరపాటు, అది ఎవరు నమ్మరు, ఎందుకంటే నీకు ఉత్సాహం ఉంటుంది, ఉండడం తప్పు కాదు, కానీ ఒక ప్లాన్ లేకుండా ఉండదు కదా అనేది అందరికీ ఉన్న డౌటు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీని వెనక ఏంటంటే ఒక ఫోటో బయటికి తీస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు.
ఓకే.
ఆ ఫోటో ఏంటంటే ఒకప్పుడు ఈయన ఎన్టీఆర్ ముందు నిలబడి స్పీచ్ ఇస్తుంటే ఇతను వెనకాల అలా ఉన్నాడు అనమాట.
ఆ, ఉమ్, ఉమ్,
అంటే చిన్నపిల్లలాగా ఉంటాడు మామూలుగా రేవంత్ రెడ్డి, ఎప్పుడు కూడా ఆయన ఏదో గంభీరంగా అలా ఉండడు, మామూలు పక్కింటి అబ్బాయిలాగే బిహేవ్ చేయడం ఆయన బలం కూడా, ప్రజలు కూడా కనెక్ట్ అవ్వడానికి అదొక కారణం కూడా.
ఆ, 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 అవును.
కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నేను ఫస్ట్లో చెప్పినట్టుగా అలా ఏమన్నా అనుకున్నాడా, ఇతను ఒకప్పుడు నా వెనక తిరిగిన వ్యక్తి, ఇతనికి ఏంది నేను ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పాలనుకున్నాడా, లేకపోతే ఏం కారణం ఏంటి?
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ఆల్రెడీ లోకేష్ ఒక ట్వీట్ చేశాడు,
ట్వీట్ చేస్తారు. అవును. కూలీ కూలీ సినిమా గురించి.
ఆ సినిమాని చూడమని, ఆ సినిమాకి ఇదయ్యి, అట్లాగే గత కొంతకాలంగా కొమ్మ సామాజిక వర్గంలో కొంత సెక్షన్ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, మొత్తం కూలీని ప్రమోట్ చేస్తూ ఎన్టీఆర్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు.
అవును. అవును. ఓకే.
రెండోది ఏమంటే ఈ సినిమాకి బడ్జెట్ రాలేదు. ఇది నాలుగు వందల కోట్ల budget, one of the biggest films in India, ముఖ్యంగా స్పై జాన్రాలో ఇదే హైయెస్ట్ బడ్జెట్.
ఉమ్, ఉమ్, అవును. అవును.
అలాంటిది బడ్జెట్ లేదు, హిందీలో కూడా లేదు బడ్జెట్.
ఉమ్,
కేవలం మూ నాలుగు నాలుగు కోట్ల వరకు కూడా వెళ్ళలేదు. మూడు కోట్ల ముప్పై లక్షలు నిన్న నేను చూస్తే, నిన్న నైట్ చూస్తే ప్రీ రిలీజ్ అయింది అంతే, అంతకంటే ఎక్కువ లేదు.
ఉమ్, ఉమ్,
అదే కూలీ చే కూలీ చూస్తే రెండు వందల యాభై కోట్లు కూలీ, ఏది నాన్ థియేటర్కలే
అవును. ఉమ్, అవును.
వాళ్ళకి వచ్చింది.
ఉమ్,
సో దాన్ని థియేటర్కలు కలుపుకుంటే అది మూడు వందల కోట్ల వరకు వెళ్తుంది.
ఉమ్,
అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్లోనే వాళ్ళకి ముందే వచ్చేసింది కూలీకి.
ఉమ్, ఉమ్, అవును.
ఇదే మరి రాలేదు, బజ్జి రాలేదు.
ఉమ్,
ఇదేమో తెలుగు సినిమాగా ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు, అది ఎవరు నమ్మరు కూడా.
ట్రై చేస్తా. ఉమ్,
ఎప్పుడైనా బిలీవబుల్గా ఉండాలి మనం మాట్లాడేది.
ఉమ్,
అది తెలుగు సినిమా అంటే ఎవరు నమ్ముతాడు? హిందీ సినిమా డబ్బింగ్ చేశారు, దాంట్లో డౌట్ ఏముంది, దాన్ని చెప్పుకోవడానికి తప్పేముంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అదంతా అతనికి మైండ్లో చిరాగ్గా ఉన్నట్టుంది.
ఉమ్,
ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది, దేవరా కూడా బాగా ఆడలేదు, ఇది కూడా దీనికి బజ్జీ రాలేదు, పైగా కాంపిటీషన్ మామూలుగా కాదు అవతల రజనీకాంత్ సినిమా.
ఉమ్, ఆ, అవును అవును.
సో ఇవన్నీ కూడా పనిచేసి కూడా ఉండొచ్చు అతను నిన్న అలాగ ఉండడానికి.
ఉమ్.
ఏదేమైనా మళ్ళైనా వెళ్ళి అతను చెప్పడం కొంతవరకు ఊరట అని చెప్పొచ్చు.